Atmakur మండల కేంద్రంలో కురుస్తున్న భారీ వర్షాలకి పలు వీధుల్లో కాలినడకన తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు నరసింహ ఇల్లు శిథిలావస్థకి గురైన విషయాన్ని తెలుసుకుని వారి ఇంటిని పరిశీలించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి వారికి ప్రభుత్వం తరపున తప్పకుండా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఆత్మకూరు మండల కాంగ్రెస్ కమిటీ నాయకులు రహంతుల్లా, గంగాధర్, మండల ప్రెసిడెంట్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు, ఏం కాదు. ఇంకా కొన్ని రోజులే ఇది.
నాలుగింటి తెలుగు ఇది.
ఇంకా కొన్ని రోజులేరా ఇల్లు మనం
డబుల్
సవరన్న. ఓకే, ఏం చింత చేయొద్దు, ఖచ్చితంగా ఓకేనా?